హాయ్ అండి, నమస్తే. నా పేరు అంబిక. Welcome back to Vinni చేతి వంట. ఈరోజు vinni chethi vantalo sweet షాప్లో కొనే చక్కెర పార రెసిపీని ఇంట్లో మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ సింపుల్ రెసిపీని మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. మరి మీరు కూడా వీడియో చూసి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ చక్కెర పార రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ గిన్నెని తీసుకుని దానిలో అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదండి, అవి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉండాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దానిలో రెండు కప్పుల మైదా వేసుకోవాలి. మీరు కావాలి అంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చండి, లేదు అంటే ఒక కప్పు గోధుమ పిండి ఒక కప్పు మైదా పిండి అయినా చేసుకోవచ్చు. తర్వాత దీనిలో మనం మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ని అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్లోకైనా సాల్ట్ వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అన్ని కలిసిన తర్వాత దీనిలో వన్ థర్డ్ కప్పు నెయ్యిని వేసుకోవాలి. మరీ వేడిగా ఉంటే పిండి అనేది ఉండలు కట్టేస్తుంది కాబట్టి నెయ్యి కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత నెయ్యి కరెక్ట్గా సరిపోయింది లేనిది మనకి ఎలా తెలుస్తుందంటే, ఈ విధంగా ముద్దలాగా చేస్తే ఇలా ముద్ద వస్తుందండి. అప్పుడు మనం వేసిన నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయినట్లే. తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ మరీ లూజుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. ఇలా కలిపేసుకుని పిండి ఆరిపోకుండా ఒక పొడి క్లాత్ కప్పేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత దీన్ని మరికొద్దిసేపు ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పిండిని రెండు భాగాలుగా చేసుకుంటున్నానండి నేనైతే. మీరు కావాలంటే ఒకేలా చపాతీలాగా చేయొచ్చు. ఇప్పుడు ఒక భాగం అదే ప్లేట్లో వేసుకుని పొడి క్లాత్ కప్పేసుకోవాలి ఆరిపోకుండా. మరో భాగాన్ని ఇలా చపాతీలాగా చేసుకుంటూ ఒకేసారి చపాతీ కాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ చపాతీ చేస్తే లేయర్ లాగా మనకి స్వీట్ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా తర్వాత ఇలా చపాతీలాగా ఫోల్డ్ చేసుకుని ఈ మందంతో ఉంటే సరిపోతుందండి. చాకుతో కానీ పిజ్జా కట్టర్తో కానీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మందం కాకుండా అలాగే మరీ ఎక్కువ పలచగా కాకుండా ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇంత మందంగా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన భాగం అయితే మా పాప చేస్తుందండి. మా పాప అయితే చపాతీలు ఇంకా బాగా చేస్తుంది, చాలా రౌండ్గా వస్తాయి తను చేస్తే, నాకన్నా చాలా బాగా చేస్తుంది.
ఇప్పుడు ఇలా మొత్తం అంతా చేసిన తర్వాత చూసారు కదా, ఇంత మందమైతే మనకి పర్ఫెక్ట్గా ఈ చక్కెర పార రెసిపీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇదే కట్టర్తో ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి. ఈ విధంగా కొద్దిగా వేడైన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ స్వీట్ని దీనిలో వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేడైతే పైన మాడిపోయి లోపల అస్సలు వేగకుండా ఉంటుంది. కాబట్టి ఫ్లేమ్ని ఈ విధంగా లోలో పెట్టుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇవి వేసుకుని స్లోగా వేయిస్తే లోపల వరకు ఈ చక్కెరపార రెసిపీ అయితే చక్కగా వేగుతుంది. చాలా సింపుల్ అండి ఇవి తయారు చేసుకోవడం, అస్సలు నూనె పీల్చుకోవు. మరి మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ఇంట్లో తయారు చేసి ఇంట్లో వాళ్ళందరికీ తినిపించేయండి. మరి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.